శిఖరాలకు సవాళ్లు, విద్యార్థుల విజయాలు. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
పాన్ ఇండియా మార్కెట్ కొల్లగొట్టేందుకు ఒక్కో హీరో ఒక్కో దారిలో వెళ్తున్నాడు. అది చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం. కానీ ntr మాత్రం ఓ డిఫరెంట్ రూట్లో వెళ్తున్నారు. ఏ ఇండస్ట్రీకి ఆ ఇండస్ట్రీని సెపరేట్గా చూస్తున్నాడు. ఆ విధంగా ముందుకు వెళ్ళాలి అని తన ప్లాన్.
ట్రిపుల్ ఆర్ తో గ్లోబల్ స్టార్ గా ఎదిగాడు ntr. ఆల్రెడీ టాలీవుడ్ దాటి పాన్ ఇండియాను దాటి హాలీవుడ్ ను షేక్ చేసిన చరిత్ర ఉంది యంగ్ టైగర్ కు. అలాంటి హీరో ఇప్పుడు పాన్ ఇండియా మార్కెట్ పై స్పెషల్ ఫోకస్ ఏంటి అంటారా? Triple R Rajamouli branding global audience ను రీచ్ అయింది. కానీ ఇప్పుడు దేవరా అలా కాదు. ntr ఇమేజ్ పై పాన్ వరల్డ్ రిలీజ్ అవుతోంది. ఫ్యూచర్ లో కూడా ఇదే సిచ్యువేషన్ ఉంటుంది. అందుకే అన్ని ఇండస్ట్రీస్ లోనూ మార్కెట్ పెంచాలని ఫిక్స్ అయ్యాడు టైగర్. ఆల్రెడీ బాలీవుడ్ మార్కెట్ ను క్యాప్చర్ చేసేందుకు అక్కడ హృతిక్ రోషన్ తో కలిసి వార్ టూలో నటిస్తున్నాడు. Already Sandalwood star director Prashanth Neel movie lock అయింది. ఇక ఇప్పుడు కోలీవుడ్ లో వెట్రిమారన్ మూవీ రెడీ అవుతోంది. మాలీవుడ్ లో కూడా ఒక మూవీ సెట్ చేసుకుంటే పర్ఫెక్ట్ పాన్ ఇండియా స్టార్ గా మారిపోతాడు ntr.